సర్వమంగళకారిణి, సర్వ సంశయ నివారిణి, సర్వార్థ ప్రదాయిని భగవద్గీత. నేనెందుకు భగవద్గీత చదవాలి అనే ప్రశ్న అందరిలో ఉద్భవిస్తుంది. సకల శోకాల నుండి, చింతల నుండి బయటపడడం ఎలా సాధ్యం అనేది భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో చెప్పబడింది. శాంతికి కారణమైనట్టి అచంచలమైన మనస్సును, విశుద్ధమైన బుద్ధిని పొందడమెలా అనే విషయాన్ని భగవద్గీత రెండవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో చెప్పబడింది. ఆహారాన్ని భగవంతునికి నైవేద్యము పెట్టిన తరువాతనే ఎందుకు తినాలి అనే విషయాన్ని భగవద్గీత మూడవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో చెప్పబడింది. మన వృత్తులను, ఉద్యోగాలను చేసుకుంటూనే మనస్సును నిగ్రహంగా ఉంచుకోగలమా అనే విషయాన్ని భగవద్గీత మూడవ అధ్యాయం నలభై మూడవ శ్లోకంలో చెప్పబడింది. భగవద్గీత జ్ఞానము ఎన్ని సంవత్సరాల నుంచి మానవుడికి లభ్యమవుతుందనే విషయాన్ని భగవద్గీత నాలుగవ అధ్యాయం ఒకటవ శ్లోకంలో చెప్పబడింది. ధర్మార్థ కామ మోక్షాల్లో దేన్ని కోరినా పొందటానికి ఉపాయమేమిటి అనే విషయాన్ని భగవద్గీత నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో చెప్పబడింది. గురువు ఆశ్రయాన్ని పొందే పద్ధతి ఏమిటి అనే విషయాన్ని భగవద్గీత నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో చెప్పబడింది. పాపి అయిన వాడు దుఃఖ సముద్రాన్ని ఎందుకు దాటలేడు అనే విషయాన్ని భగవద్గీత నాలుగవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకంలో చెప్పబడింది. మనిషి ఎందుకు దుఃఖాలలో చిక్కుబడతాడు అనే విషయాన్ని భగవద్గీత ఐదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో చెప్పబడింది. శాంతికి సూత్రాలేమిటి అనే విషయాన్ని భగవద్గీత ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడింది. మనస్సు ఎవరికి మిత్రుడు, ఎవరికి శత్రువు అనే విషయాన్ని భగవద్గీత ఆరవ అధ్యాయం ఆరవ శ్లోకంలో చెప్పబడింది. భగవద్గీతలో చెప్పబడిన నియమాలను మానవుడు అనుసరిస్తే తన జీవితాన్ని పరిపూర్ణము చేసుకుని జీవిత సమస్యలు అన్నింటికీ శాశ్వత పరిష్కారం చేయగలదు. ఇదే సంపూర్ణ భగవద్గీత సారాంశము.